హే డార్లింగ్స్, నేను మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారో చెప్పానా? మీ చేతికుండే 4 హ్యాండ్స్ మొబైల్కి బ్యాక్ సైడ్ పెట్టి మీ బొటన వేలుతో మొబైల్ని స్క్రోల్ చేస్తూ యూజ్ చేస్తున్నారు. అండ్ మీ ఫ్యూచర్ కూడా చెప్పేయమంటారా? మీ బాధలేంటో చెప్పేయమంటారా? మీకు మనీ ప్రాబ్లం ఎక్కువగా ఉంది అండ్ మీకు ఒక హెల్త్ ఇష్యూ కూడా ఉంది. మీ ఫ్యూచర్ ఏంటో కూడా చెప్పమంటే చెప్పేస్తాను. మరి మీరు ఒక గొప్ప పని చేయబోతున్నారు, దానికి కొన్ని అడ్డంకులు కూడా వస్తాయి. ఏం డార్లింగ్స్, ఎలా చెప్పాను జ్యోతిష్యం? అయితే ఈ వీడియో టాపిక్ ఏంటో అర్థమైపోయింది కదా. మరి జ్యోతిష్యాన్ని ట్రోల్ చేయాలని నేను ఎలా చెప్పలేదు, జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం చెప్పాను. తప్పుగా మాట్లాడుంటే సారీ డార్లింగ్స్. మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే వీడియోలోకి వెళ్ళిపోదాం. గడిచిన కాలంలో నుంచి వచ్చిన భవిష్యవాణిలు అంటే future predictions. మనిషి జ్ఞానం ఎంత ఎదిగినా ఒక ప్రశ్న మాత్రం సరైన సమాధానం ఇంకా రావడం లేదని ఎదురు చూస్తూనే ఉంటుంది. రేపేం జరుగుతుందో మనకి ముందే ఎలా తెలుస్తుంది? ఎవరైనా ముందే చెప్పగలిగితే అది మామూలు విషయం కాదు. అలాంటి జ్యోతిష్యులు, గురువులు, మహర్షులు మరియు కొన్ని సందర్భాల్లో సామాన్య మనుషులు కూడా ఫ్యూచర్ ప్రెడిక్షన్ ని చెప్పినట్టు మనం చదివాం, విన్నాం, చూసాం కూడా. అయితే డార్లింగ్స్, 400 ఇయర్స్ బ్యాక్ ఒక మనిషి చెప్పిన మాటలు ఇవి. ఒక శతాబ్దం క్రితమే ఒక మహిళ రాసుకున్న నోట్స్, వేలకు పైగా సంవత్సరాల క్రిందట రచించబడిన పురాణాలు, అవన్నీ ఈ రోజుల్లో నిజమైనట్టే అనిపిస్తున్నాయి. మరి ఇది నిజమైన future predictions అంటే ఏమిటి? ఎవరు చెప్పారు? ఎలా చెప్పారు? ఎందుకు చెప్పాల్సి వచ్చింది? నిజంగా అన్ని జరిగాయా? మరియు ఇవన్నీ మానవ చరిత్రపై ఎంత పెద్ద ప్రభావం చూపించాయో ఈ వీడియోలో ఎగ్జాంపుల్ అండ్ డీటెయిల్స్ తో సహా తెలుసుకోబోతున్నాం. మరి సగం సగం చూస్తే బాగోదు కదా, సో పూర్తిగా చూసేయండి డార్లింగ్, స్కిప్ చేయకుండా. నెంబర్ 1, Nostradamus, భవిష్యత్ పుస్తక రచయిత. నిజం చెప్పాలంటే ఇతన్ని future predictions అనే పదానికి బ్రాండ్ అంబాసిడర్ గా చెప్పుకుంటారు. ఇతని ఫుల్ నేమ్ వచ్చేసి మైకెల్ డిఏ నోస్ట్రడామే. ఇతను 1503లో ఫ్రాన్స్ లో జన్మించిన జ్యోతిష్యుడు. అతను 1555లో రాసిన పుస్తకం, దాని పేరే లెస్ prophecies. అంటే prophecies లాంటి పదాలు ఇవాళ ఉపయోగించేలా చేసింది. ఈ పుస్తకంలో 942 క్వార్టెన్స్ ఉన్నాయి. అతను చెప్పిన కొన్ని ఇంపార్టెన్స్ ప్రెడిక్షన్స్ ఇవే. నెంబర్ 1, హిట్లర్ the మానవ మృగం. ఒక క్వార్టైన్ లో ఇలా ఉంది: from the depths of the west of the Europe a young child will be born of poor people. He own by his tongue will seduce a great troop. His fame will increase towards the realm of the east. మరి దీని అర్థం ఏంటంటే డార్లింగ్స్, యూరోప్ లో ఒక చిన్న పిల్లవాడు పూర్ ఫ్యామిలీలో పుట్టి తన స్పీచ్ అండ్ మాటలతో ఎంతో మందిని ఆకట్టుకుని ఫేమ్ తెచ్చుకుంటూ ఒక క్రిమినల్ గా బిహేవ్ చేస్తాడని. ఈ పదాలను కొందరు విశ్లేషకులు అడాల్ఫ్ హిట్లర్ కు మ్యాచ్ అయ్యేలా చేశారు. చేయడం ఏంటి, యాజ్ it is match అయ్యాయి కూడా. జర్మనీ వెస్ట్ లో పుట్టి మాటలతో ప్రజలను మోహింపజేసి ప్రపంచ యుద్ధాన్ని జరిగేలా చేసిన ఈ మృగం అదే హిట్లర్ గురించి అప్పట్లోనే రాశాడు డార్లింగ్స్. ఇంకా ఇలాగా ఫ్రెంచ్ రెవల్యూషన్, కెనడా మిలిటరీ దాడులు, నెపోలియన్ యుద్ధాలు కూడా Nostradamus రాసిన మాటలతో మాక్సిమం సింక్ అయ్యాయి. అతను రాసిన కవితలన్నీ ఖచ్చితంగా స్పష్టంగా ఉండకపోయినా వాటిని ఇంటరప్ట్ చేసినప్పుడు మనకి గూస్ బంప్స్ రావడం ఖాయం. నెంబర్ 2, Baba Vanga. బ్లైండ్ అయినా చూపు కలిగిన మిస్టిక్ అని చెప్పుకుంటారు. తన మీద ఫుల్ వీడియోనే చేయొచ్చు అంతుంది. బట్ మీరు కొంచెం మ్యాటర్ విని ఇంట్రెస్టింగ్ ఉంది ఫుల్ వీడియో కావాలని కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా ఆ వీడియో చేస్తానన్నమాట. మరి విన్నాక ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ లో ఫుల్ వీడియో అని కామెంట్ చేయండి డార్లింగ్స్. Baba Vanga బల్గేరియాలో జన్మించిన బ్లైండ్ మిస్టిక్. 1911 to 1996 ఈ కాలం మధ్య ఆమె జీవితం సాగింది.
పుట్టినప్పుడే దృష్టి లేకపోయినా ఆమెకు ఒక సైకిక్ విజన్ ఉందని స్థానికులు నమ్మేవారు. అమేజింగ్ విషయం ఏమిటంటే ఆమె చెప్పిన చాలా విషయాలు నిజమయ్యాయి కూడా. అక్కడ ప్రజలు మాత్రమే కాదు, ఏకంగా రష్యన్ గవర్నమెంటే ఇది గుర్తించింది. ఆమె చెప్పిన కొన్ని ప్రెడిక్షన్స్ ఇవే darlings. American brethren will fall after being attacked by the steel birds. అంటే ఒక ట్విన్ టవర్స్ లాంటి స్ట్రక్చర్ ఉండే బిల్డింగ్ పై దాడి జరగబోతుంది అని 1989లోనే చెప్పింది. ఇంకో ప్రెడిక్షన్ వచ్చేసి తూర్పు దేశాల శక్తి పెరుగుతుంది. అంటే ఆమె 1980s లోనే చైనా భవిష్యత్తు గురించి చెప్పేసింది. ఇంకో ప్రెడిక్షన్ 2023 తలకిందుల ప్రపంచం వస్తుంది, అంటే మనకి ఆపోజిట్ వరల్డ్ క్రియేట్ అవుతుందని చెప్పింది. మరి ఇది జరగలేదే అనుకుంటారేమో, కొంచెం లాజిక్ గా థింక్ చేయండి. ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనల్ని కంట్రోల్ చేయబోతుంది. దానికి ఆధారంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి చెప్పుండొచ్చని చాలా మంది భావించారు. ఇంకా భవిష్యత్తు కోసం ఆమె చెప్పిన కొన్ని ప్రెడిక్షన్లు ఇవే. 2025 Europe will become empty. 2033 water levels rise due to polar ice melting. 2046 human organ cloning. 2076 world goes communist. చూద్దాం డార్లింగ్స్ వీటిలో ఎన్ని జరగబోతున్నాయో. అంతెందుకు డార్లింగ్స్, జపాన్లో వచ్చిన సునామీ కూడా ఏమో ప్రెడిక్ట్ చేసింది. అంత ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్ తనది. ఈ ప్రెడిక్షన్స్ నిజమవుతాయో లేవో మనం చెప్పలేం, కానీ ఆమె చెప్పినది అంత సులభంగా ఫేక్ అనలేం డార్లింగ్స్. హే డార్లింగ్స్, వీడియో ఇంతవరకు చూసారంటే నచ్చిందని అనుకుంటున్నాను. సో మీకు ఇంకా ఇలాంటి అమేజింగ్ వీడియోస్ కావాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా బెల్ ఐకన్ని ఆన్లో పెట్టుకుని అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. నెంబర్ 3, భారతీయ పౌరాణిక జ్ఞానం, కాలజ్ఞానం అండ్ పురాణాలు. మన భారతదేశంలో కూడా ప్రెడిక్షన్ కల్చర్ ఏమాత్రం తక్కువ లేదు డార్లింగ్స్. మీకు తెలుసా, కాలజ్ఞానం, విష్ణు పురాణం, భవిష్య పురాణం, గరుడ పురాణం వంటి వాటిలో కొన్ని నిజంగా భవిష్యాన్ని వివరించడంలో శక్తివంతమైన పద్ధతులు ఉన్నాయని చాలా మంది గట్టిగా నమ్ముతారు. ఎగ్జాంపుల్స్ చూసుకుంటే కాలజ్ఞానం ప్రకారం కలియుగ సిమ్టమ్స్: ధర్మం తగ్గిపోతుంది, న్యాయం కొనుగోలు చేయాల్సిన వస్తువుగా మారుతుంది, వృద్ధులు గౌరవించబడరు, కామం పెరిగిపోతుంది, నిజమనేది అంతరించిపోతుంది. ఇవన్నీ ఈ జనరేషన్ కి పర్ఫెక్ట్ గా మ్యాచ్ అవుతున్నాయి కదా. Number 4, Titanic prediction. ఒక నవలలో 14 సంవత్సరాల ముందే ఈ ప్రెడిక్షన్ ని మెన్షన్ చేశారు. ఇది మీకు వినడానికి shocking గా ఉంటుంది డార్లింగ్స్. 1898లో రాసిన ఓ నవల పేరు futility, the week of the Titan, రచయిత మోర్గాన్ రాబర్ట్సన్. ఈ నవలలో ఒక భారీ షిప్ ఉంటుంది, పేరు టైటాన్. అది అట్లాంటిక్ ఓషన్ లో ఐస్బర్గ్ ని ఢీకొట్టి మునిగిపోతుందని ఉంది. ఏం డార్లింగ్స్, మైండ్ లో ఎలా అనిపిస్తుందా? ఒరే ఇది Titanic కథ కదరా. అయితే అసలు Titanic షిప్ ఎప్పుడు నిర్మించారో తెలుసా? 1909 to 1912 మధ్య కాలంలో. అంటే ఈ నవలలో 14 సంవత్సరాల క్రితమే Titanic ప్రెడిక్ట్ అయిపోయింది. నవలతో మ్యాచ్ అయిన నిజాలేంటో చూడండి. అయితే నవలకి రియల్ స్టోరీకి ఆల్మోస్ట్ నేమ్స్ కూడా మ్యాచ్ అయ్యే డార్లింగ్స్. ఇది ఒక వండర్ అనే చెప్పొచ్చు. అవేంటో చూద్దాం. నవలలో టైటిల్ వచ్చేసి టైటాన్, మరి రియల్ స్టోరీలో Titanic. అక్కడ షిప్ పేరు టైటాన్, ఇక్కడ షిప్ పేరు ఆల్మోస్ట్ సింక్ అయింది Titanic. పొడవు వచ్చేసి 800 ఫీట్స్ ఉంది. అరే ఆల్మోస్ట్ ఇది కూడా సింక్ అయిపోయింది డార్లింగ్స్. రియాలిటీలో Titanic పొడవు వచ్చేసి 882 ఫీట్స్, వేగం 25 నాటికల్ నాట్స్. ఇది కూడా ఆల్మోస్ట్ సింక్ అయింది. ఒరిజినల్ స్పీడ్ వచ్చేసి 24 నాటికల్ నాట్స్.
మరి నవలలో travelling route America and Britain మధ్య అండ్ మునిగిన కారణం ఐస్బర్గ్ అని మెన్షన్ చేసింది. As it is 98% predict చేశారు కదా. ఇప్పుడు చెప్పండి, ప్రిడిక్షన్స్ నిజమా ఆర్ సంథింగ్ ఫ్లూకా? Number 5, the Simpsons. Jokes మధ్య ఉన్న జ్ఞానం. The Simpsons అనే అమెరికన్ కార్టూన్ సిరీస్ 1989 నుంచి నడుస్తూ వస్తుంది. కానీ ఈ కార్టూన్ లో చాలా సన్నివేశాలు వాస్తవానికి చాలా కాలం తర్వాత నిజమయ్యాయి. వాటిలో కొన్ని shocking predictions ఏంటో చూడండి. చూశాక షాక్ అవ్వడమే. డొనాల్డ్ ట్రంప్ అమెరికా ప్రెసిడెంట్ అవుతాడని 2000లోనే చూపించారు, జరిగింది కూడా. ఫేస్ టైమ్ లాంటివి, స్మార్ట్ వాచ్ లాంటివి 1995లోనే ఎపిసోడ్లో టెలికాస్ట్ చేశారు అండ్ ప్రజెంట్ వాడుతున్నాం కూడా. 2008లో డిజ్నీ ఫాక్స్ ను కొనేస్తుందని చూపించారు. 2009లో నిజమైపోయింది. ఇవి చిన్న విషయాలు కావు డార్లింగ్స్, ఇవి యాక్చువల్ గా హిస్టరీలో మార్పు తీసుకొచ్చిన విషయాలు. మరి డార్లింగ్స్, ఇప్పుడు కొన్ని సీరియస్ మ్యాటర్స్ గురించి డిస్కస్ చేసుకోవాలి. బట్ వీడియో ఓపెనింగ్ లో నేను ఏదో సోది చెప్పినట్లు మీ జాతకం చెప్పేశాను, మీ ఫ్యూచర్ చెప్పాను అని అన్నాను, గుర్తుందా? మేబీ నా మీద కోపం వచ్చిండొచ్చు, బట్ అలా ఎందుకు చెప్పానంటే ఈ రోజుల్లో చాలా మంది దొంగ బాబాలు అయిపోతున్నారు. బాడీకి విభూది రాసుకొని పెద్ద పెద్ద బొట్లు పెట్టుకుని అండ్ మెల్లో ఒక 4-5 రుద్రాక్ష మాలలు వేసుకుని కొన్ని సైకాలజీ పాయింట్స్ చెప్పి మిమ్మల్ని మోసం చేసి మనీ ఎర్న్ చేసుకుంటున్నారు. వాళ్ళు ఏం చెప్తారో చూడండి, యాజ్ it is ఇవే చెప్తారు. మీరు ఏదో సమస్యతో బాధపడుతున్నారు డార్లింగ్స్, సమస్య ఉంటేనే కదా వాళ్ళ దగ్గరికి వెళ్తాము. నువ్వు ఒక హెల్త్ ఇష్యూతో బాధపడుతున్నావు, ఈ కాలంలో హెల్త్ ఇష్యూస్ ఎవరికి లేవు చెప్పండి డార్లింగ్స్. నెంబర్ 3, మీరు వాడుతున్న వాహనం చాలా మంచిది, దాన్ని వదులుకోవద్దు అంటారు. బట్ మీకు ఇక్కడ డౌట్ రావచ్చు, ప్రతి ఒక్కరి దగ్గర వెహికల్ ఉండదు కదా అని. అయితే వాళ్ళు మీరు ఏ వెహికల్లో వచ్చారని మీ ఓన్ వెహికల్ ఆ ట్రావెలింగ్ అని లైట్ గా అబ్జర్వ్ చేస్తారు. నెంబర్ 4, నువ్వు పనిచేసే దగ్గర నీకు సుఖం లేదని చెప్తారు. డార్లింగ్స్, సుఖంగా ఉంటే అది పని ఎందుకు అవుతుంది చెప్పండి. నెంబర్ 5, ఈ పూజ చేపించండి, ఆ పూజ చేపించండి, మీ దరిద్రం అంతా పోతుందని చెప్పి మనీ లాగేస్తారు. అయితే డార్లింగ్స్, ఇవి ఆల్మోస్ట్ అందరికీ ఉండే కామన్ పాయింట్సే. కాకపోతే మనం అది అబ్జర్వ్ చేయం. ఆల్మోస్ట్ మన లైఫ్ తో సింక్ అయ్యాయని ఆనందంలో ఆశ్చర్యంలో వయమ్మో ఈయన చాలా పెద్ద జ్యోతిష్యుడు, ఉన్నది ఉన్నట్లు చెప్పేస్తున్నాడు అని దేవతల రేంజ్ లో హైపిచ్చి ఇంకో నలుగురికి చెప్పి, ఆ నలుగురు ఇంకొక నలుగురికి చెప్పి అతన్ని ఎక్కడికో లేపేస్తాం ఒక బాబా రేంజ్ లో. అదే ఈ పాయింట్స్ నేను చెప్తే మీకు కోపం వస్తుంది, వేరే వాళ్ళు చెప్తే పుణ్యం వస్తుంది. బట్ డార్లింగ్స్, నేను అందరూ దొంగలనే అనడం లేదు, నిజంగా ప్రెడిక్ట్ చేసే వాళ్ళు కూడా ఉండొచ్చు, మేబీ ఆ పవర్ ఉండొచ్చేమో, బట్ మాక్సిమం ఫేక్ ఉన్నారు, ట్రస్ట్ చేయొద్దు అంటున్నాను, కొంచెం జాగ్రత్తగా ఉండండి. బట్ ఏం చెప్దాం, వీడియో ఫుల్ గా చూసిన వాళ్ళు ఓకే, బట్ హాఫ్ హాఫ్ చూసిన వాళ్ళు నా మీద కామెంట్స్ లో ఫైర్ అయ్యి ఏదేదో వాగేసి కామెంట్స్ లో వెళ్ళిపోతుంటారు. ఇంకేం లేదు డార్లింగ్స్, ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ వస్తాను. సబ్స్క్రైబ్ చేసుకుని మీరు కూడా నెక్స్ట్ వీడియోలో కలుస్తారని అనుకుంటున్నాను. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలానే వీడియో నచ్చింటే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఇప్పుడే షేర్ చేయండి.